హాయ్ అండి, welcome back to my channel. Dasara పండుగప్పుడు మనం తొమ్మిది రోజులు బతుకమ్మలు పెట్టి ఆడుకుంటాం కదా. ఇలా తొమ్మిది రోజులు బతుకమ్మలు పెట్టి ఎందుకు ఆడుకుంటామో ఈ బతుకమ్మల కథలో తెలుసుకుందాం. అనగనగా ఒక రాజు, ఆ రాజుకు ఏడుగురు కొడుకులు, ఒక కూతురు. ఆ కొడుకులందరికీ పెళ్లిళ్ళు చేస్తారు. ఆ కూతుర్ని తల్లిదండ్రి కాశీ రామేశ్వరం వెళ్తా అన్నా వదిన దగ్గర వదిలి వెళ్తారు. అంతలోకి దసరా పండగ వస్తుంది. బతుకమ్మలు ఆడటానికి పొట్టు చీర, రవిక, కడియాల కోసం వదినల దగ్గరికి అడగటానికి వెళ్తుంది. పెద్ద వదిన దగ్గరికి వెళ్ళి అడగగా నేను పనిలో ఉన్నా మళ్ళీ రా అంటుంది. రెండో వదిన దగ్గరికి వెళ్తే పిల్లలకు పాలిస్తున్నా అంటుంది. ఆరుగురు వదినలు ఇవ్వకుండా ఏదో ఒకటి చెప్పి పంపిస్తారు. ఏడో వదిన దగ్గరికి వెళ్తే ఆమె ఇస్తుంది, కానీ పొట్టు చీరకి పసుపు అంటినా, రవికి గంధం అంటినా, కడియాలు నొక్కిపోయినా నీ రక్తం కళ్ళ చూస్తా అంటుంది. ఐదు రోజులు పసుపు రాసుకోకుండా గంధం పూసుకోకుండా అలాగే ఆడుకుంటుంది. అక్కడ ఉన్న పెద్దవాళ్ళందరూ అలా ఆడకూడదమ్మా, పసుపు గంధం రాసుకొని ఆడుకోవాలి అంటారు. తర్వాత రోజు నుంచి పసుపు పూసుకొని గంధం రాసుకొని ఆడుకుంటుంది. పండగ అయిపోతుంది. పండగ అయిపోయిన తర్వాత చీర, రవిక, కడియాలు తీసుకొని వదిన దగ్గరకు వస్తుంది. అక్కడ పెట్టు, నేను పనిలో ఉన్నా అంటుంది. ఆమె అక్కడ పెట్టి వెళ్ళిన తర్వాత చీరకు పసుపు అంటుతుంది, గంధానికి రవిక గంధం అంటుతుంది, కడియాలు నొక్కిపోయి ఉంటాయి కదా. వదిన అవన్నీ చూసుకొని ఆమె భర్త వచ్చేసరికి తలకి వాసన కట్టుకొని పండుకుంటుంది. భర్త ఏమైంది అని అడగగా నీ చెల్లి రక్తం తెస్తేనే నాకు తలనొప్పి తగ్గుతుంది అని చెప్తుంది. అన్న చెల్లి రక్తం తేలేక చీమల దూరని చిట్టడివికి, కాకుల దూరని కారడివికి వెళ్ళి కాకి రక్తం తీసుకొని వస్తాడు. ఆ కాకి రక్తం పూసుకొని కట్ల కట్ల కడవ తీసుకొని మెట్లవారి బావికి నీళ్ళకు వెళ్తుంది. కలవారి కోడలు కాకి రక్తం పెట్టుకొని వచ్చింది అంటారు. అది విని ఆమె అక్కడే బిందె పడేసి ఇంటికి వెళ్ళి మళ్ళీ తలకు వాసన కట్టుకొని పండుకుంటుంది. భర్త వచ్చేసరికి భర్త వచ్చి ఏమైంది అని అడగగా నీ చెల్లి రక్తం తేకుండా కాకి రక్తం తెచ్చావు కదా, నాకు తలనొప్పి తగ్గలేదు అంటుంది. భర్త ఇక తప్పదు అని సద్దన్న మూట కట్టుకొని నువ్వులు తీసుకొని చెల్లిని తీసుకొని కాకుల దూరని కారడివి, చీమల దూరని చిట్టడివికి వెళ్తాడు. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత అన్నయ్య ఆకలి వేస్తుంది అంటుంది చెల్లి. సద్దన్న మూట ఇప్పి అన్న అన్నం తినిపిస్తాడు. ఆమెకు నిద్రొస్తుంది అంటుంది. నువ్వులు వాసన చూపించి నా ఒడిలో నిద్రపో అంటాడు. నిద్రపోతుంది. అన్నయ్య చెట్టు వెక్కి సూది వేస్తాడు. సురసుర అంటుంది చెల్లి చనిపోదు. దెబ్బలు వేస్తాడు. దడదడా అంటుంది చనిపోదు. కత్తి వేస్తాడు. కరకర అంటూ చెల్లి చనిపోతుంది. ఆ చెల్లి రక్తం తీసుకొచ్చి భార్యకిస్తాడు. ఆమె ఎర్రగా ఇల్లు అలుక్కొని తెల్లగా ముగ్గు పెట్టి కట్ల కట్ల కడవ తీసుకొని మెట్లవారి బావికి చెల్లి రక్తం పెట్టుకొని వెళ్తుంది. అక్కడ ఉన్న వాళ్ళందరూ కలవారి కోడలు మనిషి రక్తం పెట్టుకు వచ్చింది అంటారు. అది విని సంతోషించి ఆమె ఇంటికి వచ్చి పంచభక్ష పరమాన్నాలు వండుకొని తింటుంది. ఇది ఇలా ఉండగా చెల్లి చనిపోయింది కదా, చెల్లి పొట్ట బావి అవుతుంది, చేతులు కాళ్ళు చామతాళ్ళు అవుతాయి, మిగతా వస్తువులు మొత్తం రకరకాల పూల చెట్లు అవుతాయి. అంతలోకి తల్లిదండ్రి కాశీ రామేశ్వరం వెళ్ళి వస్తుంటారు. ఆ పూల చెట్లను చూసి మన అమ్మాయికి పూలు అంటే ఇష్టం కదా, ఈ పూలు కోసుకొని మన అమ్మాయి దగ్గరకు తీసుకెళ్దామని వాళ్ళ నాన్న పూల చెట్లు మీద చెయ్యి వేస్తాడు. వెయ్యకు వెయ్యకు ఓ నాన్న, వేస్తే నీ చెయ్యి కందేను, ముట్టకు ముట్టకు ఓ నాన్న, ముడితే నీ చెయ్యి కందేను అంటుంది. వాళ్ళ అమ్మ కూడా అలాగే వేస్తుంది. వాళ్ళ అమ్మను కూడా అలానే అంటుంది. అలా ఆరుగురు అన్నలు వేస్తారు. ఆరుగురు అన్నలు ఇంటి దగ్గర ఏదన్నా పని చేస్తూ అలా చెయ్యి వేస్తే వాళ్ళ అన్నలను కూడా అలానే అంటుంది. ఏడవ అన్నయ్య కూడా చెయ్యి వేస్తే వెయ్యకు వెయ్యకు ఓ అన్న, వేస్తే నీ చెయ్యి కందేను, ముట్టకు ముట్టకు ఓ అన్న, ముడితే నీ చెయ్యి కందేను అంటుంది. మాయదారి వదిన మాటలు విని పాపకారి అన్న నువ్వే కదా నన్ను చంపేస్తివి అంటుంది. వాళ్ళ అమ్మా నాన్న జరిగిన విషయం తెలుసుకొని వాళ్ళు కాశీ రామేశ్వరం వెళ్ళొస్తున్నారు కదా, ఆ తోట దగ్గరే కూర్చొని ఏడుస్తూ ఉంటారు. వాళ్ళ అమ్మా నాన్న ఏడుస్తుండగా పార్వతీ పరమేశ్వరులు ప్రత్యక్షమవుతారు. ఏమైంది అని అడగగా మాకు ఒక కూతురు, ఆ కూతురు ఇలా చనిపోయింది అని చెప్తారు. మీ కూతురు అలా చనిపోవడానికి ఐదు రోజులు పసుపు రాసుకోకుండా గంధం పూసుకోకుండా ఇలా తొమ్మిది ఐదు రోజులు బతుకమ్మను ఆడింది, అందుకనే ఆ శాపం వల్ల ఇలా చనిపోయింది అంటారు. మరి నా కూతురు బతకాలి అని వాళ్ళ తల్లిదండ్రి అడిగితే తొమ్మిది రోజులు బతుకమ్మను పెట్టుకొని తొమ్మిది రోజులు ఆడుకొని తొమ్మిది రోజులు బతుకమ్మల కథ విని అక్షంతలు వేసుకోండి, పదవ రోజు అక్షంతలు తెచ్చి ఈ చెట్లు పైన వేయండి, ఈ చెట్లలో నుంచి మీ అమ్మాయి పదహారేళ్ల బాల కుమార్తె అయి తిరిగి వస్తుంది అని చెప్తారు. అంతలోకి దసరా పండుగ వస్తే తొమ్మిది రోజులు ఆడి అక్షంతలు వేసుకొని కథ విని ఈ అక్షంతలు తెచ్చి ఈ పూల చెట్ల పైన వేస్తే వాళ్ళ అమ్మాయి పదహారేళ్ల అమ్మాయి తిరిగి వస్తుంది. ఈ కథ విన్న వాళ్ళు మొత్తం ఎంపలమ్మ చెట్టు మీద అక్షంతలు వేసి మీ శిరసు పైన కూడా వేసుకోండి. ఈ కథ విన్నారు కదా, ఈ కథ విన్నాక మీకు ఏమర్థమైంది? పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహం వల్ల వాళ్ళ అమ్మాయి తిరిగి వచ్చింది కదా. మనం కూడా దసరా పండుగప్పుడు తొమ్మిది రోజులు బతుకమ్మలు పెట్టుకొని ఆడుకోవాలి. అలా ఆడుకుంటే వాళ్ళ అమ్మాయే తిరిగి వచ్చింది కదా, మనం కూడా ఆడుకుంటే పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం మన పైన కూడా ఉంటుంది. ఇది పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం. తొమ్మిది రోజులు బతుకమ్మలు పెట్టి ఆడుకుంటే వాళ్ళకి అక్కడ నాట్యం చేసినట్టు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథ విన్నట్లయితే ఎక్కువ మందికి షేర్ చేయండి. ఈ వీడియో చూస్తున్నందుకు thank you.